అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు మరొక శుభవార్త, కేంద్రం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్లకు శుభవార్త రాబోతుంది. ఎందుకంటే పెద్ద సంఖ్యలో సీనియర్ సిటిజన్లు రైళ్లలో ప్రయాణించడానికి ఇష్టపడతారు. కరోనా కాలంలో రైల్వేలు ఇచ్చే సీనియర్ సిటిజన్ రాయితీని ప్రభుత్వం నిలిపివేసింది. దీంతో ఈ సదుపాయాన్ని మళ్లీ తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇది జరిగితే దేశవ్యాప్తంగా కోట్లాది మంది సీనియర్ సిటిజన్లకు ఎంతో ప్రయోజనం చేకూరనుంది. రైల్వేలో సీనియర్ సిటిజన్లకు ఇచ్చిన ఈ ముఖ్యమైన టికెట్ రాయితీని ప్రభుత్వం 4 సంవత్సరాల పాటు పునఃప్రారంభించవచ్చు. ఇక ప్రభుత్వం ఈ ప్రకటన చేస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హయాంలో సీనియర్ సిటిజన్లకు ఇదే అతి పెద్ద బహుమతి అయితే అవుతుంది. ఇక ఇటీవల రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ కరోనా కాలం తర్వాత రైళ్లలో సీనియర్ సిటిజన్ల ప్రయాణం పెరిగింది. దిగువ సభలో ఒక ప్రశ్నకు రాతపూర్వక సమాధానం ఇస్తూ రైల్వే మంత్రి 20 మార్చి 2020 నుండి 31 మార్చి 2020 వరకు 1.87 కోట్ల మంది సీనియర్ సిటిజన్లు రైళ్లలో ప్రయాణించారని చెప్పారు. కానీ 1 ఏప్రిల్ 2021 నుండి ఫిబ్రవరి 2022 వరకు 4.74 కోట్ల మంది సీనియర్ సిటిజన్లు రైళ్లలో ప్రయాణించారు. అప్పుడు ప్రభుత్వం రైల్వే ఛార్జీలలో రాయితీని నిరాకరించింది. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇక దేశంలోనే సీనియర్ సిటిజన్లకు 4 సంవత్సరాల తర్వాత రైలు ప్రయాణ ఛార్జీల్లో రాయితీని ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే ఏసీ కోచ్కు బదులుగా స్లీపర్పై మాత్రమే ఈ తగ్గింపు ప్రారంభమవుతుందని అంచనా. ఆర్థిక స్లీపర్ క్లాసులో ప్రయాణించలేని సీనియర్ సిటిజన్లకు మాత్రమే తగ్గింపు లభిస్తుంది. సీనియర్ సిటిజన్లు రిజర్వేషన్ ఫారంలో డిస్కౌంట్ ఎంచుకోవాలి.